ఆంధ్రప్రదేశ్ లో ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు పేదవారి ఇల్లు కట్టుకోవాలని పేదవాళ్లు ఇల్లు కట్టుకోవడానికి చాలా చాలా కష్టపడుతున్నారు ఇంటి నిండా కష్టాలు బుర్ర నిండా ఆశలు ప్రజల కోసం పోరాటాలు సాగించే పార్టీ సిపిఐ పార్టీ ప్రజల కోసం మరొకసారి సిపిఐ పార్టీకి రామాంజనేయులు పేదవాళ్లు ఇంటి కళ నెరవేర్చడానికి ఎర్రజెండా సైన్యాన్ని కదిలించారు నంజాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో నీరు పేద పేదలకు రెండు సెంట్ల స్థలం గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అర్జీల స్వీకరణ కార్యక్రమంలో సిపి రాష్ట్ర కార్య సభ్యులు కె రామాంజనేయులు జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు రమేష్ ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు ೇ ರಾಜಕೀಯದ ಕರ್ಕಮಾನ ನಿಮಗೆ ಬೇರೆ ನೋಡಿ ತನ್ನ ಇಲ್ಲ కోసం ఐదు లక్షల రూపాయలు అమలు చేయాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీని వెంటనే గవర్నమెంట్ అధికారం లేకొచ్చే ముందు సెంటున్నారు సెంట్ గారు మేము రెండు సీట్లు ఇస్తాము గ్రామీణ ప్రాంతాల్లో మూడు ఇస్తాము అని చెప్పి జీవో ఇచ్చారు దాని ప్రకారమే ఈ కొత్త రూల్ నవర్స్ ప్రకారమే అర్జున్ పెట్టుకుంటున్నారు ఆ అర్జున్ స్పీకర్ల కార్యక్రమం ఈ రోజు కార్యక్రమం లేదు దానివల్ల మీకు ఏం గైడ్ లైన్స్ వచ్చి ఆ గైడ్ లైన్స్ చెప్పండి మరి ఎంఆర్ఓ అర్జీ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము ఇక్కడ మండల పరిషత్ కార్యాలయంలో కౌన్సిల్దార్ గారు ఇక్కడే మనం అందరం కూడా ఇక్కడే వచ్చాము మరి సందర్శించేటువంటి వాళ్ళకి ఇస్తాం జగన్మోడి ప్రభుత్వం ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే ఇచ్చింది నేను అధికారులకు వస్తే ఐదు లక్షలు నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు మనం చెప్పింది ఏమంటే అయ్యా నాలుగు లక్షలు కాదు కనీసం ఐదు లక్షలు ఇవ్వండి అని చెప్పేసి అర్జులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అది ఆసుపత్రుల పక్కన కూడా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు కూడా మేము విజ్ఞప్తి చేశారు చాలా చాలా మంచిగా ఉన్నారు ఆయన బీసీ రేపడి మంత్రి ఆయన కూడా పట్టాలు అన్ని కూడా చాలా మంది నిరుపేదలు ఇల్లు స్థలం లేక కట్టుకోవడానికి ఇల్లు లేక అనేక ఇల్లు అచ్చలు పెట్టలేక ఇబ్బందులు పడతా ఉన్నారు అందుకోసే కౌరవ ముఖ్యమంత్రి గారు మీకు నంద్యాల జిల్లా ఈ నంద్యాల జిల్లా ప్రజల రుణం తీర్చుకోవాలని మరొకసారి కోరుతా ఉన్నాం ఖచ్చితంగా ఈ రోజు చాలా ఉపవాసాలు ఉన్నప్పటికీ చాలా మంది ముస్లిం సోదరులు మరియు విధంగా అభినందన వేస్తా ఉన్నాం ఈ పోరాటం ఆగదు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఎవరైతే మీ పేరుతో సహా మీ సెల్ నెంబర్ తో సహా గవర్నమెంట్ దగ్గర ఒక కాపీ మా దగ్గర ఒక కాపీ ఉంది మా దగ్గర ఎవరైతే ఇచ్చినారో వాళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు ఎర్ర జన్మ మీకు అండగా ఉంటుందని ఆదరిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా స్వీకరణ కార్యక్రమం నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఈ రోజు వ్యక్తిగత అర్జీల స్వీకరణ కార్యక్రమం చేయడం జరిగింది ప్రభుత్వం వెంటనే ఏమైతే చెప్పిందో పట్టణ ప్రాంతాల్లో రెండు సీట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సీట్లు ఇళ్ళ గృహ నిర్మాణాల కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐగా ఈరోజు రాష్ట్ర కూడా ఈ అర్జుల స్వీకరణ కార్యక్రమం చేపడతా ఉన్నాం ఈ కార్యక్రమంలో ప్రభుత్వం ఈ రోజు ఎకరాలు అదుల సంఖ్యలో అది గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకుని వాళ్ళ ప్రభుత్వంలో ప్రభుత్వ ఆక్మిషన్ చేసుకున్నారు ఆ కూడా గుంజుకొని ఈ రోజు ఉండవా పేదవాడికి కనీసం రెండు సెట్లు స్థలం ఇవ్వని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీని జీవోలు ఇవ్వడం జరిగింది కానీ ఇప్పుడు అధికారులు తీరా అధికారులు వచ్చినప్పటికల్లా ఎవరైతే మీరు ప్రభుత్వం ఇచ్చినటువంటి గడువులోగా చేయకపోతే ఇదే ఆత్మకూర్ టౌన్లో ఎర్ర జెండాలు పాతి ఇస్తే మీరు ఇస్తే గవర్నమెంట్ ఇస్తే రెండు సెట్లు మేము పంచితే మూడు సెట్లు పంచి పేదవాడికి అండగా ఉంటామని చెప్పేసి ఎర్ర జెండా కోరుతా ఉన్నాం అందుకోసమే నిజంగా నిజాయితీ గల నిరుపేదలు అనేక మంది ముస్లిం మైనార్టీ సోదరులు ఈ ఆత్మకూర్ టౌన్లో ఇరవై మంది ఉన్నారు అదేవిధంగా వడ్డల కులస్తులు అదేవిధంగా ఎస్సీ ఎంకట్టినటువంటి వాళ్ళు ఎస్టీ ఏమైనా చాలా మంది నిరుపేదలు ప్రతి ఇంటి వైపు సిపిఐగా సర్వే చేయడం జరిగింది చాలా దుర్భరమైన చింత నడుపుతూ ఉన్నారు ఒక ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు జీవనం సాగిస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం ఆ రోజు మీరే చెప్పారు చంద్రబాబు నాయుడు అధికారంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాజకీయంగా వేదిక ఏంటి ఇదే ఆత్మకు ముస్లిం మైనాథిపించారు వీళ్ళకి ఇచ్చి స్థలం ఇచ్చి రుణం తీసుకోమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం లేని పక్షంలో ఖచ్చితంగా ఎర్ర జెండాలు పేద ప్రజలకు ఎర్ర భూములు పంచేందుకు ఎర్ర జెండా ఎప్పుడు సిద్ధంగా ఉందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం